అని అత్త బిడ్డలు ఇద్దరని కన్నాన్ని కడియడు ఇద్దరిని చేసుకుంటే దేవుడా, నేనిద్దరిని చేసుకుంటే దేవుడా, ఇద్దరిని చేసుకుంటే దేవుడా, నేనిద్దరిని చేసుకుంటే దేవుడా, ఏమి చేసుకుంటిరా బాలుడా, నేనెట్ట చేసుకుంటే గోపాలుడా, ఏమి చేసుకుంటిరా బాలుడా, నేనెట్ట చేసుకుంటే గోపాలుడా. మూసే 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 అబ్బో అబ్బో వేసుకో. ఇద్దరు కలిపిన ఇద్దరు కోటే. చిన్న బార చిత్రాన్ని చిన్న బార చిత్రాన్ని చీకట్ల లేపినది.
ఏంటి లేపిందంట?
అడుగు ఫోన్ చేశాడు.
దానికోసం
ఏంటి లేపినావమ్మా చిత్ర? ఓయ్,
చిన్న బార చిత్రాన్ని చిన్న బార చిత్రాన్ని చీకట్ల లేపినది.
ఎందుకు లేపినావు?
ఏమమ్మా
ఎందుకు లేపినావు మా ఓన్ని అంటున్నాను.
దానికి.
ఏం అసలు?
శివుడు కట్టి చేతికిచ్చి దేవుడా,
ఓహో,
దానికైతే ఎదుర్కొంటూ పోతావా?
కసువు
నన్ను కసివేదు
అయ్యో భూత జీవిత.
అబ్బా ఎంత మర్యాద రానికి,
ఎవర్రా?
బా మంచి మర్యాద ఉందిరా నీకు.
మా మామ అట్లా బిడ్డలు ఇచ్చినాడు, నాకు ఏం చేసేది? మా మామ ప్రెసిడెంట్ అద్దా ఈడున్నాడు ఈడు పక్క.
మా ఊళ్ళో అంతే, మా ఊళ్ళో అంతేలే.
తకిట తకిట జన జన చిన్న భార చిత్రాన్ని చీకట్ల శిబిరి కట్ట చేతికిచ్చి దేవుడా, నన్ను కసివేసు చేసుకుంటిరా దేవుడా, నేనెట్ట చేసుకుంటే గోపాలుడా, ఏమి చేసుకుంటిరా దేవుడా, నేనెట్ట చేసుకుంటే గోపాలుడా.
అవును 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 స్వామి.
ఓ పెద్ద అలిగింది, పెద్దమ్మ అలిగింది,
ఇప్పుడు ఇప్పుడు ప్రతిదానికి ఆ?
అలిగింది ఆయమ్మ అలిగిందే.
ఏది
మళ్ళీ ఎప్పుడు
పెద్దది ఎప్పుడే పెద్దది ఎప్పుడు అడగదు, చిన్నదానికి గోమ ఎక్కువ అంట కదా.
సిగ్గుపడుతుంది.
ఏ, పెద్ద భార్య పద్మావతి, పెద్ద భార్య పద్మావతి పెద్ద లేపినాదే
మళ్ళీ ఈ అమ్మ ఇంటికి లేబే.
ఆయమ్మ
పద్దెనిమిది లోపుదంట.
కసుజునే
ఆయమ్మ భార్య కూడా మాట్లాడలేదు. మాట మాటలు రావా? ఏమి నేర్పలేవా?
వస్తాడు
ఏం మాట్లాడకుండా మాట్లాడాలా?
ఎదురైనా మాట్లాడు, లోపలికే మాట్లాడుకోండి,
నువ్వు రా, ఇద్దరు కలిపి మాట్లాడు.
ఏం మాట్లాడితే పెద్ద సైలెంట్ చేసుకుంటూ పోతుంటది అంతే అంతే.
అంతేనంటవా?
మా ఊళ్ళో మా ఊళ్ళో దానికి కొంచెం భయం ఎక్కువ. రే, తగ్గిట తగ్గిట జొన్న జొన్న జొన్న. పెద్ద భార్య పద్మావతి, పెద్ద భార్య పద్మావతి, పెద్ద లేపినాదే. బిందు చేతికిచ్చిరా దేవుడా కన్నీళ్ళే తమ్మనాదిరా. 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 ఏమి చేసుకుంటిరా దేవుడా నేనెట్ట చేసుకుంటే గోపాలురా. ఏమి చేసుకుంటిరా దేవుడా నేనెట్ట చేసుకుంటే గోపాలురా. ఏమి వేషం, ఏమి వేషం, ఏమి వేషం, ఏమి వేషం, ఏమి వేషం? బిందు దించుతారా మళ్ళీ చిలకాలు ఏమన్నా?
దించ దించ దించండి దించండి
బిందు దించుతారా ఏమన్నా చిలకలేట్లు కావాలా?
అబ్బో అంతే ఉంటే ఇంకేమనిలే.
చిలకాలేట్లు పొద్దున పొద్దున్న చిలకాలేట్లు ఇద్దరికి. పెద్ద దింపుతాయా చిన్న దింపుతాయా? ఆ? సన్న దింపుతాయా పెద్ద దింపుతాయా?
ఇద్దరు యాది ప్రేమ ఉంటే అది దింపుతాడులే, ఇప్పుడు తెలుస్తుంది కదా.
దింపుకుంటే తట్టుకుంటాడేమో అడగండి. తట్టుకుంటావా? రాంట్రా.
బిందె ఎవరు దింపుతారు మీరు ఇప్పుడు ఇద్దరులో?
సమయం దింప దింప సమయం
దింపు తొడుకు.
మో మరసాన్ని దింపుకోవడం లేకుంటే పొద్దున్న తాగేస్తాడు చూడు మళ్ళీ మీకు ఇష్టము.
అదే అదే ముందు బోగలన్నా ముందు బోగల
తాగితే చిత్తుడు చిత్తుడేగా, చిత్తుడు చిత్తుడు ఎప్పుడుగా
సరళాగు సత్యేసాం, కళ్ళవాగు చిందేసాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం. తకిట తకిట జన జన మందు బాబుల మేము మందు బాబుల మందు కొడితే మీకు మేము మహారాజులు.
మందు బాబుల మేము మందు బాబుల మందు పెడితే మాకు మేము మహారాజులు.
పరపదిండ ఒకరకాయ, పరపదిండ వరకకాయ, పట్టి మంచం ఒకరకాయ.
మళ్ళీ ఎట్లా
దుడ్డు వరకు కొంచెం వరకు.
ఎట్లా ఇప్పుడు
బాగా జరిగింది అట్లయితే.
ఎట్లా ఇప్పుడు చెప్తాను చూడు, ఇప్పుడు చెప్తాను చూడు ఎవరు నా పరిస్థితి.
ఓకే ఓకే.
పరపదిండ ఒకరకాయ, పరపదిండ ఒకరకాయ, పట్ట మంచం ఒకరకాయ.
తొక్కి నాడుతుంది ఇంకా.
ఓకే.
తొక్కులేకి
కుర్చీ కుర్చీలు కదా, కుర్చీలు కదా,
ఉన్నా ఉన్నావు ఏందో రక్తమైన ఈ పక్క పక్కికి నీకే ఏమో బాగానే కొట్టినట్లున్నారు ఎవరు?
ఏమిది నాకే అదే ఇవే రెండు
కుర్చీలు ఇవే, కుర్చీ కుర్చీలు ఇవే,
ఇవే బాగా రాత్రి తాగినానా, రాత్రి తాగరేటే నువ్వేమో ఏం చేసినా నాకేమో బాగా నేను కొట్టినా. పొక్కులు చా పొక్కులు
కుర్చీలు కుర్చీలు కదా,
పొక్కులు
కాదు, మీరే కొట్టినారా ఎవరైనా కొట్టినారా? బాగా కొట్టినట్లున్నారు ఇద్దరు మీరే సొంతంగా.
దజ్జినారు.
పక్కలేక రాని దేవుడా, నన్ను పక్కలేక కట్టినాడు బాలుడా. ఏమి చేసుకుంటున్నా దేవుడా, నీ ఎట్ట చేసుకుంటే గోపాలుడా.
పాడతావా పాట?
పాడబ్బా పాడ.